ఇంట్లో దొంగలు పడి బంగారం పైసలు ఎత్తుకుపోయిరు సార్లు అని పోలీసులకు కంప్లైంట్ ఇస్తే కేసు రాసుకొని వారమైనాక మళ్ళా రాపోమ్మంటారు. వారం కాదు, నెల కాదు, కొందరైతే ఏండ్లకేండ్లు చెప్పులు అరిగేటట్టు తిరిగినా పోయిన సొమ్ము బాధితులకు దొరుకుడు కష్టమే. నీ తిరుగుడు చల్లగుండా వీళ్ళ చుట్టూ తిరగకంటే పోతే పోని అని ఊరుకునుడు ఉత్తమం అనుకుంటారు చాలా మంది. కానీ అంతట్లో ఉండరోల్లో దొంగలు పడి కొట్టేసిన బంగారం అంతా వారం లోపలనే రికవరీ చేసి బాధితులతోని షెబ్బాష్ అనిపించుకున్నారు గీ పోలీసోళ్ళు.
ఒట్టిగా శభాష్ అనిపించుకుడు కాదు, సంబరంతో కాళ్ళు మొక్కేటంత పనిచేసిర్రు.
చేసుకున్నాను.
అగ చూడుర్రి, ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ సార్ను ఎట్ల మొక్కిండో ఈ బాధితుడు. ఒంగోలు కమ్మపాలెం కాకతీయ నగర్లో ఉంటాడట ఈ గుమ్మడి నాగార్జునరావు అనేట ఆయన. మొన్న 9 తారీఖు నాడు చుట్టాల ఇంట్లో లగ్గానికి పోయి తెల్లారొచ్చేటాళ్లకు ఇంట్లో దాచిన 50 తులాల బంగారం, 1,80,000 నగదు పైసలు అన్నీ దోసుకపోయినట గీ ఎస్పీ సార్ ఇంకా ముసుగు తొడుక్కున్న గీ దొంగోడు. పోత పోత బండి కూడా కొట్టేసిపోయిండట. ఇగేముంటది, చక్కగా పోలీస్ టౌన్కు పోయి జరిగిన ముచ్చట అంతా చెప్పుకొని బోరు మన్నాడట ఈ బాధితుడు. అటు ఇటు 40 లక్షల ఇలువున్న సొమ్మట మొత్తం ఇక ఎట్లుంటో చెప్పు. గతం జిల్లా పోలీసు వాళ్ళంతా ఈ చోరీని సవాల్ లెక్క తీసుకొని సీసీ ఫుటేజీలన్నీ జల్లెడ పడితే వీని జాడ దొరికిందట. ఇక వీని వాళ్ళ స్టైల్లో సన్మానిస్తే చెంప మీదకెళ్ళి ధరిస్తే దవడ పనులు రాలినట్టు కొట్టేసిన బంగారంతో పాటు మునుపు చేసిన చోరీల గుట్టంతా బయట పెట్టిండట.
ఇతని మీద దాదాపు 20 కేసులు ఉన్నాయి. గుమ్మడి నాగేశ్వరరావు అనే ఆయన ఇంట్లో దాదాపు 50 సవర్ల బంగారు, 1,80,000 రూపాయల నగదు, వెళ్తూ ఒక బండి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఒక్క ఆర్నమెంట్ మిస్ కాకుండా మనం దీంట్లో రికవరీ చేయగలిగాం.
అంత కొడితే 19 ఏళ్ల పోరాడేనట. కానీ వీరి ట్రాక్ రికార్డ్ చూసి ప్రకాశం జిల్లా పోలీసు వాళ్ళే షాక్ అయ్యిర్రట. 2 రాష్ట్రాలలో ఏం తక్కువ 25 చోరీలు చేసిండట బద్మాషోడు. ఇక ఈ దొంగని దొరకబట్టిన పోలీసు వాళ్ళందరినీ మెచ్చుకొని రివార్డులు ఇచ్చి బంగారం పోడగొట్టుకున్న నాగార్జునరావుకు గ్రాము తేడా రాకుండా మొత్తం వాపసిచ్చిండు సారు. ఏ మరి దొంగలు కొట్టేసిన బంగారం మళ్ళా దొరుకుడు అంటే పోయిన పానం తిరిగి వచ్చినంత సమానమేనాయ్. ఏ మస్తు మురిసి మెచ్చుకుండి నాగార్జునరావు. అయితే మన ఇండ్లలో దొంగలు పడితందుకు మనం కూడా కొంత కారణమేనట. ఎట్లా అంటే మా ఇంట్లో ఎవ్వరు లేరహో అని మనంతట మనమే దొంగలకు సిగ్నల్ ఇస్తామట. ఎట్లనో చెప్పుకొచ్చిండు నుర్రి.
బయట తాళం కప్ప కనపడేటట్టుగా మీరు వేసుకోకుండా బయట ఇనుప గ్రిల్లు వీటిలో మీరు వేస్తే లోపల సైడ్ వేసుకోండి. బయట వేస్తే ఇది ఒక సిగ్నల్ లాగా ఉంటుంది. ఒక లైట్ కూడా లేకుండా చీకట్లో వెళ్ళిపోతుంటారు. ఒక చిన్న లైట్ అన్న చిన్న చిన్న ప్రికాషన్ తీసుకోండి.
అసొంటి చిన్న చిన్న టెక్నిక్లు పాటిస్తే ఇంట్లో దొంగలు పడకుండా చూసుకోవచ్చునట. మరి ఇన్నారు కదా, ఎంత పోలీసు వాళ్ళు కావాలి కాసినా దొంగలు పడ్డాక బాధపడే కంటే ఎవరు జాగ్రత్తల వాళ్ళు ఉంటేనే మంచిగా. ఎందుకంటే మరి అందరు పోలీసు వాళ్ళు ఒంగోలు పోలీసు వాళ్ళ లెక్క పోయిన సొమ్మంతా వారం 10 రోజుల్లోనే రికవరీ చేసిస్తారన్న గ్యారంటీ ఉండదు మరి. కాబట్టి పైలం.
ప్రతి ఒక్క వస్తువు కూడా ఏమి మిస్ అవ్వకుండా మొత్తం నాకు తీసుకొచ్చారు.